నమస్తే, welcome to Neti Dharani news. Pithapuram నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలో నిర్వహించిన పునరావాస కేంద్రాలు ఈరోజు మధ్యాహ్నంతో ముగుస్తున్నట్లు అధికారులు తెలియజేశారు. ముంతా తుఫాన్ కారణంగా ఉప్పాడ, మూలపేట, అమీనాబాద్, కోనపాపపేట గ్రామాల్లో నిర్వహించిన మత్స్యకారులకు భోజనం వసతి కార్యక్రమం ముగింపైనట్లు అధికారులు తెలియజేశారు. ఈ సందర్భంగా అధికారులు, రాజకీయ నాయకులు మాట్లాడుతూ 3 రోజులుగా ప్రభుత్వం ఎంతో సహకరించిందని వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామని, ప్రజలు, రాజకీయ నాయకులందరూ మాకు సహకరించారని అధికారులు తెలిపారు. ఇందులో భాగంగా రాష్ట్ర యంత్రాంగం మరియు జిల్లా, మండల, గ్రామ స్థాయి అధికారులు ఎంతో కష్టపడ్డారని, వారి యొక్క కుటుంబాలను వదిలి మహిళలు, పోలీసు యంత్రాంగం, రెవెన్యూ శాఖ, సచివాలయ సిబ్బంది, గ్రామ కార్యదర్శులు, విలేజ్ రెవెన్యూ అధికారులు, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు, గ్రామ స్థాయి యువకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ తుఫాన్లో పునరావాస కేంద్రాల్లో ఎంతగానో సహాయ సహకారాలు అందించారని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు.
నమస్తే అండి, నేను కాకినాడ జిల్లా ఉప్పాడ కొత్తపల్లి మండలం మూలపేట గ్రామం నుండి మాట్లాడుతున్నాను. మరి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి మొంథా తుఫాను ప్రభావాన్ని బట్టి ఈ తీర ఆదేశాల మేరకు ఈ 3 రోజులు కూడా రాత్రి పగలు అధికారులు, జనసేన నాయకులు అందరూ కలిసి ప్రజలను ఎంతో అప్రమత్తం చేసి ఏర్పాటు చేయబడిన పునరావాస కేంద్రాల్లో ప్రజలను తరలించి 3 రోజులు కూడా భోజనాలు, టిఫిన్లు ఏర్పాటు చేసి వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారికి ఈ 3 రోజులు ఎటువంటి ఇబ్బంది, అసౌకర్యం కూడా కలగకుండా దగ్గరుండి అన్నీ కూడా చేయడం.
అయితే నిన్న ఉదయం నుంచి కూడా మరి తిండి తిప్పలు లేకుండా, నిజంగా ప్రభుత్వం వారు అన్నం పెడతా ఉన్నా కూడా అన్నం మీద లేకుండా భయాక్రాంతులతో ఉండి మరి రోడ్లపై నుంచి మనుషులు కూడా గెంటుకుని వెళ్ళిపోయి తప్పు తెరలు విరుగుతూ మరి చాలా భయంకరాంతులతో ఉన్నాం. రాత్రి అంతా బాగా కూడా మరి పిల్లల్ని దూరంగా పెట్టి పెద్దవాళ్ళు ఏమైపోతుందా, గృహాలు ఏమైపోతున్నాయని మరి పోలీసు వారిని కూడా ఎదిరించి మళ్ళీ మరి రోడ్డు మీద తిరుగుతున్నట్టుగా ఉండి తెల్లవార్లు కూడా నిద్ర నిప్పులు లేకుండా ఉన్నాం.
అయినప్పుడు కూడా ఊరు వెదురుగా గండేసేసింది. మరి అప్పుడు వెంటనే రిపోర్టర్లకి వీళ్ళందరికీ ఫోన్ చేస్తున్నడికి దాన్ని సహకరిస్తే రాత్రి 12 గంటలకల్లా కొన్ని రాళ్ళు వేశారు. మరి దేవుడు మహాకృపలు పుచ్చుకొని మరి అది తీరం దాటిందని మేము నమ్ముతూ ఉన్నాం. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉందా, మరలా అది రిటర్న్ అవుతుందేమనేసి మరి మా మత్స్యకారులు గాలి వాతావరణం పుచ్చుకొని మరి భయపడుతూ ఉన్నాం. మరి ఇంతవరకు ప్రభుత్వాలు చేసింది కూడా సహకారం, రిపోర్టులు మామూలుగా ప్రెస్ వాళ్ళు అందరూ నారు వాళ్ళు కూడా మాతో సహకరిస్తూనే ఉన్నారు. మరి ఇక ముందు కూడా ఇటువంటి మేము ఎదుర్కోవాలంటే మా గుండెకే సరిపోవటం లేదు. మరి ఇక్కడి నుంచి మాకు ఎంతగానో అండగాను దండగాను ఉంటుందని ప్రభుత్వాలు మేము సహకరిస్తూ ఉన్నాం. మరి మమ్మల్ని ఇక ముందుగా మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఉప్పాడ ప్రాంతమును మరి మీరు ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ కొద్ది మాటలు సెలవు తీసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఉప్పాడ కొత్తపల్లి మండలంలోని మూలపేట గ్రామంలో చక్కగా మరి ప్రజలందరూ సహకారంతోనూ గ్రామస్తుల సహకారంతోనూ ఈ తుఫాను పునరావాస కేంద్రం అనేది చక్కగా మరి ముగిసింది. అందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా చక్కగా సహకరించారు. యువత అందరూ కూడా చక్కగా సహకరించారు. గ్రామ పెద్దలు మరి ఈ యొక్క పునరావాస కేంద్రాన్ని ఈరోజు మధ్యాహ్నంతో ముగించడం జరిగింది. చక్కగా అందరూ కూడా మంచిగా.